జర్నలిస్టుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని, వర్కింగ్ జర్నలిస్టులు మరణిస్తే ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని రామస్వామి డిమాండ్ చేశారు. ఏబీఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు కుటుంబాన్ని ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలన్నారు. యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ కు జిల్లాకు పది అక్రిడేషన్ కార్డ్స్ మంజూరు చేయాలని, జర్నలిజంలో పదిహేనేళ్లకు పైగా పనిచేస్తున్న వారికి పెన్షన్ ఇవ్వాలని, రైల్వే పాసులను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జర్నలిస్టులు రంగరవి, శ్రీను, వల్లి, రఫీక్, సురేష్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం కలెక్టరేట్ ఏవోను కలిసి వినతిపత్రం ఇచ్చారు.
జర్నలిస్టులు మరణిస్తే ఇరవై ఐదు లక్షలు, జర్నలిస్టుల కుటుంబాలకు భద్రత, జర్నలిస్టుల కుటుంబాలకు భద్రత, జర్నలిస్టు మరణిస్తే ఇరవై ఐదు లక్షలు, జర్నలిస్టు మరణిస్తే ఇరవై ఐదు నిలబడి స్లోగన్ చేయండి,
నిలబడతా తీస్తున్నాలే. వెనక్కి రండి, ఆయన వెనక్కి రండి, అందరూ వెనక్కి రండి. కాదు, యూనియన్ ఏది ఇప్పుడు చేసేది? అన్నది ఏం ఏం ఏ యూనియన్ మంచిది? ఏం యూనియన్ అది? మీడియా యూనియన్ అది ఏ- ఏమో తెలియదు. ఓయ్ హే బాయ్. అవునా, వచ్చి ఎవరు తీసుకోవాలా ఇప్పుడు? ఆ మంచి గుర్తులేదు.
స్లోగన్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. అయితే ఇంతవరకు అయింది జర్నలిస్టుల సమస్యల పట్ల ఏ ఒక్క చిన్న చర్యలు కూడా తీసుకోలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ప్రతి అర్హులైన జర్నలిస్టుకి అందరికీ మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ప్రతి జిల్లాకు యూట్యూబ్ ఛానళ్లకు పది అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే వృద్ధి చెందిన జర్నలిస్టులకు ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే హెల్త్ కార్డులు అన్ని ప్రైవేట్ హాస్పిటల్ వర్తించేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ప్రెస్ క్లబ్ ఇంతవరకు లేదు కర్నూలులో, ఆ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అయితే సురేంద్రబాబు కుటుంబము, సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలు అవుతుంది. అయితే ఇంతవరకు ఆ కుటుంబానికి ఎలాంటి సాయం అందలేదు. అయితే మేము ఒకటే చెప్తున్నాము, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు రేపు వస్తున్నారు, మీరు కనీసం ఈ కుటుంబాన్ని పరామర్శించి ఈ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మేము సీఎం గారిని కోరుతున్నాము. అలాగే వీధుల్లో ఏదైతే జర్నలిస్టు విధులు నిర్వహిస్తూ మరణిస్తే వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అర్హులైన జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని, యూట్యూబ్ న్యూస్ ఛానల్కు పది జిల్లాకు పది అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ప్రింట్ ఎలక్ట్రానిక్ జర్నలిస్టులకు అందరికీ ఏవైతే సమస్యలు ఉందో ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని, హెల్త్ కార్డు, ప్రెస్ క్లబ్ నిర్మాణము, పెన్షను, రైల్వే పాసులు ఇవన్నీ సమస్యలతో కూడుకున్నాయి. పెన్షన్ సౌకర్యం అన్నీ ఉన్నాయి కనుక తక్షణమే జర్నలిస్ట్ సమస్య పరిష్కరించాలని చెప్పేసి మేము ఈరోజు మా సమస్య పరిష్కరించినందుకు మేము నిరసనగా ఈరోజు గుండు గీసుకొని కార్యక్రమం చేపట్టాము. కనీసం ఇప్పటికైనా మీలో చలనం వస్తే బాగుంటుంది, లేకపోతే దశల వారీగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.